TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఏదైతే మన అనంతపురం నగరంలో ఇక్కడ పాతూరుకి సంబంధించిన రాయనగర్లో 9వ డివిజన్కి సంబంధించిన సమస్యలు, బర్త్ సర్టిఫికేట్ సంబంధించిన సమస్యలు ఏవైతే ఇక్కడ తలెత్తాయో, ఇక్కడ ఈ 9వ డివిజన్కి సంబంధించిన ఇన్ఛార్జ్ అనే ఒక సుంకన్న అనే వ్యక్తి ఉన్నారు. ఆయన టీడీపీలో చాలా చురుగ్గా యాక్టివ్గా కూడా వారు పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది, అందరూ చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇక్కడ వారు ఎక్కడో వేరే ఆ ప్రోగ్రామ్స్లో ఉన్నప్పుడు కూడా వారికి ఈ సమస్యని చెప్పి రండి మీరు వెంటనే అంటే కూడా వెంటనే వారు స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సుంకన్న, మీరు ఇక్కడ మీ కాలనీలో సమస్య ఉంది బర్త్ సర్టిఫికేట్ సంబంధించి. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా జనన మరణకు సంబంధించిన డిపార్ట్మెంట్ సెక్షన్లో వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న మహిళలు 5,000 నుంచి 10,000 వరకు కూడా లంచం అడిగిన పరిస్థితి ఉందని కూడా వారు చెప్పారు. వారికి ఆ సమస్యలు కూడా మీకు తెలుసు అని కూడా అన్నారు. వారి కోసం మీరు కూడా పోరాడారంట. అది ఎంతవరకు వాస్తవం, ఏంటి, ఏం జరిగింది?
కరెక్ట్ అయినా వాళ్ళు చెప్పింది. నేను ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు వాళ్ళు చేపిమని చెప్పినారు. నేను కూడా వెళ్ళి మొత్తం ప్రొసీజర్ ప్రకారం నానాబుల్టీ అన్నీ కొట్టించా. అదేవిధంగా అన్ని దానికి సంబంధించిన పత్రాలు అన్నీ ఇచ్చా. ఇచ్చిన తర్వాత మళ్ళా వారం వరకు నన్ను కూడా తిప్పుకున్నారు. తిప్పుకోవడమే కాదు, ఆడ ప్రవీణ్ అనే వ్యక్తి ఆఫీసర్, ఆయన సైన్ పెడితే అయిపోతుంది అన్నారు. ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ గురించి చేశారు. వేసుకున్న తర్వాత అక్కడికి పోయిన సంభాషణలో ఆయన మీరు ప్రవీణ్ సార్ చెప్పాడు కదా అని నేను అనడం, అన్న తర్వాత నాకు సంబంధమే లేదు అని చెప్పడం, నేను అరిసిన తర్వాత అప్పుడు వచ్చి ఎంక్వైరీ చేసుకొని అంత ప్రొసీజర్ ఓకే చేశారు. తర్వాత డిఎంహెచ్ఓ ఆఫీస్కి రాశారు. డిఎంహెచ్ఓ ఆఫీస్లో నూరు సార్ దగ్గరికి వెళ్ళా, సార్ ఇట్లా పరిస్థితి అని. సార్ ఏం చెప్పాడంటే, అక్కడున్న ఏఎన్ఎం గారు నాకు లెటర్ రాయాలి, అక్కడ స్థానికంగా ఉన్నారు అని, నా ఆన్లైన్లో లేదప్ప అని చెప్పడం జరిగింది. సరే అని ఏఎన్ఎం గారికి వచ్చి అడిగా. ఏఎన్ఎం గారు అన్న మా జాబ్ పోతుంది, మేము ఎక్కిలేదు అది ఏదైనా కాదమ్మా, ప్రజల సమస్య తీర్చడానికే మీరు ఉండేది, లేదంటే ఎందుకు అని చెప్పడం జరిగింది. వాళ్ళు కొంచెము నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అది ఏం జరిగింది, అంతా అయిపోయిన తర్వాత భాను అనే అమ్మాయికి వెళ్ళి మళ్ళీ దండించారంట. నేనుండేది లీడర్గా ఎందుకు, ప్రజా సమస్యల పట్ల పోరాడడానికే నేనున్నా. ప్రసాద్ అన్న ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకెళ్ళలేదు, ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ నేను డివిజన్ ఇన్ఛార్జ్గా ఉండి నేను చేయొచ్చు కదా అని. కానీ ఇంత కరప్షన్గా మారుతుందని నేను అనుకోలేదు. నిజంగాంటేనే అక్కడికి వెళ్ళాక నాకు అర్థమైంది.
డబ్బులు ఇస్తేనే పనిచేస్తున్నారు అక్కడ.
అంటే ఇంత స్థాయిలో మీరు ముందు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ టీడీపీ కోసం, ఈ గవర్నమెంట్ కోసం మీరు ఇంత కష్టపడి ఇక్కడ మీరు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు కూడా, మీరు వెళ్ళినప్పుడు కూడా అధికారులు స్పందించలేదు అంటే చాలా ఆశ్చర్యం వేసిన పరిస్థితి ఉంది. అంటే ఇంత వీళ్ళు అన్యాయానికి తిరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? అంటే మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు ఇంత డబ్బులు డిమాండ్ చేసి లంచం తీసుకుంటా ఉంటే ఫర్దర్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తా. ఎందుకంటే ఆయన ప్రజా సమస్యలపైన పరిష్కరించడమే నా బాధ్యత. 24/7 అందుబాటులో ఉంటానని ఆయన గురించి చెప్పారు. మాకే చెప్తూనే ఉన్నాడు, ఏ చిన్న సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకొని రాండి, ఎప్పుడన్నా కాల్ చేయండి, నేను అందుబాటులోనే ఉంటాను అని. కానీ మేమే కొంచెం ఎందుకు చిన్న సమస్య కదా అని తీసుకువెళ్ళలేదు. అక్కడ డబ్బులు ఇచ్చిన వాడికి 2000 ఇస్తే 2 రోజుల్లోనే పని జరిగిపోతుంది. నా కళ్ళారా చూసా సాక్ష్యం. ఇప్పుడు కూడా కొంతమంది చెప్పారని మీరు కూడా అంటున్నారు, వాళ్ళు కూడా పోయి ఏదో ఎన్నికొచ్చారు. సాక్ష్యం ఏమంటే నేను అక్కడ ఉన్నప్పుడు ఒక పర్సన్ వారం రోజుల పరిధిలోనే 3 ఇచ్చారు. డబ్బులు ఇస్తే ఎంత ఇచ్చారన్న 2500, మీరెంత ఇచ్చారు 2000. అంటే డబ్బులు ఇస్తేనే పని చేస్తున్నారు, లేదంటే డిఎంహెచ్ఓ ఆఫీసుకు పోని ఆపేస్తున్నారు. దానికి సంబంధించిన డిఎంహెచ్ఓ ఆఫీసుకు పోయి నేను చేపించి అంతా అయినా కూడా ఇంతవరకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా రాలేదు, ప్రూఫ్ టోటల్. నేను ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తా. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ అయ్యేంత వరకు నేను విడిచిపెట్టాను. ఇలాంటి సంఘటనలు ఊరు జరగకూడదు. అదేవిధంగా ఏఎన్ఎం గారి మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. నేను ప్రజా సమస్యల పట్ల మా ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రజా సమస్యల పట్లే పోరాడతాం. గత ప్రభుత్వంలో డబ్బుకు అలవాటు పడ్డారు, అధికారులందరూ భ్రష్టు పట్టిపోయినారు. అంటే కొంతమంది, అందరినీ నేను అన్ను, ఆ డబ్బు తుక్కే చూస్తున్నారు వాళ్ళు, డబ్బు తుక్కే చూస్తున్నారు తప్ప ప్రజల సమస్యలు తీర్చడానికి ఏ ఆఫీస్ కన్నా వెళ్ళు. ఇంకా 9 నెలలు అవుతుంది కాబట్టి వాటికి చంద్రబాబు సార్ ఎవరైనా అట్లా కరప్షన్ అడిగితే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళాను. కొన్ని చూసి చూడనట్లు మేము ఉన్నాము. ఇప్పటి నుంచి వదిలే ప్రసక్తే లేదు. మా ఎమ్మెల్యే గారు తెలియపరుస్తాం. వాడు ఎంతటోడైనా వారిని సస్పెండ్ చేయించేంత వరకు విడిచిపెట్టే ప్రసక్తే లేదు.
అంటే మీరు ఇప్పుడు ఇంత వీళ్ళు ఇప్పుడు ఏదైతే మన జనన మరణ సంబంధించిన సెక్షన్ ఏదైతే ఉందో మున్సిపల్ ఆఫీస్లో, ఈ ప్రవీణ్ అనే వ్యక్తేనా పూర్తి స్థాయిలో నడిపిస్తూ ఉండేది?
అది మొత్తం అందరూ అంటే ఒక వ్యక్తి అని చెప్పలేము కదా సార్.
అంటే ఫైనల్గా ఇప్పుడు ప్రవీణ్ అనే అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన సంతకమే కదా కీలకం ఆ సెక్షన్లో. ఇప్పుడు మీకు బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఆయన సంతకమే కీలకం కదా.
ఎస్, ఇది కరెక్టే. కానీ డిఎంహెచ్ఓ ఆఫీసులో పోయినప్పుడు మా ఆన్లైన్లో ఖచ్చితంగా ఉండాలా అని ఆయన అంటున్నా. ఇన్ని రోజులు ఇచ్చిన సర్టిఫికేట్లు ఎలా, డబ్బులు ఇస్తే వచ్చిన సర్టిఫికేట్లు ఎలా?
అదే నేను అదే అంటున్నా. ఇప్పుడు నేనేమంటున్నానంటే డబ్బులు ఇస్తే నిమిషాలలో పని అయిపోతుంది, డబ్బులు ఇవ్వకపోతే DM&HO office కనపడదు, వినపడదు, ఆ ప్రస్తావన రాదు.
పని అయిపోతుంది. డిఎంహెచ్ఓ
నేను అదే అడుగుతున్నా.
అదైతే కరెక్టే సార్. ఒకవేళ డబ్బులు ఇస్తే ఓన్లీ ప్రవీణ్ గారి దగ్గరే, సార్ దగ్గరే అయిపోతుంది. డబ్బులు ఇవ్వకపోతే పై అధికారుల దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
అది ఎలానో నాకే ఆశ్చర్యానికి గురై నేను కూడా ఇప్పుడు ఇంతవరకు వారం పైన అవుతుంది, నాకు అది ఎలా జరుగుతుందో నేను గమనిస్తూనే ఉన్నా. కానీ కొన్ని చిక్కలేదు ఆధారాలు, కొన్ని ఆధారాలు అయితే చిక్కాయి డబ్బు ఇస్తేనే అని. దాంట్లో విత్ ప్రూఫ్తో సహా మీకు తెలుసుకున్నారు కాబట్టి తెలిసిపోతుంది
ఓకే, ఈ <clears throat> మీ డివిజన్ సంబంధించిన ఏదైతే సచివాలయం ఉందో సచివాలయం సిబ్బంది కూడా ఇప్పుడు చాలామంది రేషన్ కార్డు కూడా లేదు ఇక్కడ గత 10-11 సంవత్సరాల నుంచి కూడా. ఆ రేషన్ కార్డు అంటే ఈ సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారు, సెక్రటరీ ఏం చేస్తున్నారు, అడ్మిన్ ఏం చేస్తున్నారు, ఆశా వర్కర్ ఏం చేస్తున్నారు, ఏఎన్ఎం ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ చూస్తూ ఉంటే ఇక్కడ ప్రజల వారి మాటల్లో వింటూ ఉంటే అసలు ఈ సచివాలయం ఇక్కడ ఏ పని చేయట్లేదు ప్రజల కోసం అనేది కంటికి కనిపిస్తూ ఉంది. ఏమంటారు? మీరేం చేస్తున్నారు ఇక్కడ నాయకుడిగా ఉండి?
సార్. అది ఇప్పుడు రేషన్ కార్డుల వ్యవహారానికి వస్తే రేషన్ కార్డులు ఇంకా కొత్తవి రాలేదు, వస్తేనే
అంటే 11 సంవత్సరాల నుంచి రాలేదా?
11 సంవత్సరాల నుంచి వస్తుంది. అప్పుడు భయాందోళనకు గురి చేసినారు కదా సార్. నేను డివిజన్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు కూడా డివిజన్లోకి వచ్చి నేను మా ఇది మంచి ప్రభుత్వం ఇవన్నీ మా చంద్రబాబు సార్ చెప్పినప్పుడు డివిజన్లోకి వస్తే నన్ను ఈడ్చుకొని వెళ్ళారు పోలీసు వాళ్ళు. ఇంకా డివిజన్లోకి ఇంకా రావడానికి వచ్చేనే కాలర్ తీసుకొని పోయినారు, కాలర్తో అప్పుడు భయభ్రాంతులకు గురి చేసినారు సార్ మమ్మల్ని. ఎలా అంటే ఇంకా అది చెప్పుకుంటే కూడా మాకు చాలా సిగ్గుచేటు.
ఇప్పుడు ఈ సచివాలయం సిబ్బంది ఏమంటారు?
మా
ఇప్పుడు ఇక్కడ పిల్లలకి ఇన్ని సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల నుంచి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వలేదు అంటే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, సచివాలయం ఏం చేస్తూ ఉంది అనేది మా క్వశ్చన్. మీరు ఇక్కడ వాళ్ళే కదా, ఇక్కడ ఉన్నారు కదా ఇన్ఛార్జ్గా, అందుకు అడుగుతున్నా.
అవును, సచివాలయం సిబ్బంది పని మేము చేయలేదన్న ప్రభుత్వంలో అని డైరెక్ట్ వాళ్ళే చెప్తాను. చేయలేకపోయినాం, కొంచెం ఏదో పరిస్థితులు ఏది లేదన్న. అది టీడీపీ వాళ్ళనే ఆపేసినారో మాకు తెలియదు, లేదంటే వాళ్ళకి ఏమన్నా లంచాలు లేదో అని మాకు తెలియదు. మీ దృష్టికే వస్తున్నాయి, లంచాలు ఇస్తేనే పని చేస్తామన్నట్లు. ఇంకా లంచాల కోసమే ఏమన్నా లొంగి వాళ్ళు పని చేయలేదు. ఇప్పుడైతే నా దృష్టికి వచ్చినాయి కాబట్టి నేను కరెక్ట్, నేను ఒక రూపాయి ఎవరి దగ్గర ఆశించను, ఇప్పుడు కాదు ముందు నుంచి ఎవరికైనా అడగను. అలాంటిది ఏమన్నా ఉన్నా నా సొంత డబ్బులతోనే చేస్తా. ఇప్పుడు నుంచి ప్రజా సమస్యల పైన అప్పటికి ఇప్పటికి ఎప్పటి నుంచి అయినా నేను పోరాడుతూనే ఉంటా.
వాళ్ళు ఏదన్నా కరప్షన్ అడిగినారా వాళ్ళు సస్పెండ్ చేయించేంత వరకు నేను విడిచిపెట్టానని డైరెక్ట్ చెప్తాను. వాళ్ళు ఉన్న సచివాలయంలో ఇంకో అధికారి వస్తారు సస్పెండ్ అయితే, అంతే తప్ప వాళ్ళు ఏమి నాకే ప్రజా సమస్యల పట్ల ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే మా డివిజన్లో సచివాలయాల్లో అధికారులుగా ఉంటారు. లేదంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ అయ్యేంత వరకు నేను ఒక డివిజన్ ఇన్ఛార్జ్గా ప్రజా సమస్యల పట్ల పోరాడుతూనే ఉంటా.
మీరు ఇప్పుడు జరుగుతుంది కదా, మీ కాలనీకే కాదు దాదాపు చాలా వరకు కూడా చాలా చోట్ల కూడా కొంతమంది అధికారులు అవినీతికి పూర్తి స్థాయిలో పాల్పడుతున్నారు. అవినీతి అంటే మన కళ్ళకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్కి 5,000 10,000 అడుగుతున్నారంటేనే ఎంత దుర్మార్గం అనేది కూడా అర్థమవుతా ఉంది. మీరు పూర్తి స్థాయిలో మీ కాలనీ వాసులు కావచ్చు, మీ అర్బన్ ప్రజలు కావచ్చు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆఖరిగా?
అర్బన్లో ఆల్రెడీ ప్రసాద్ అన్న ప్రతి ఒక్క అధికారిని, మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క అధికారిని పిలిపించి ఏదన్నా కరప్షన్ ఉన్నా అని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలోనే అన్నీ జరుగుతున్నాయి. మున్సిపాలిటీ అనేది మాది కాదు, మా ప్రభుత్వానికి అది వైఎస్ఆర్ ప్రభుత్వమే ఉంది. అక్కడ కొంతమంది చేతగానే ప్రజలు అప్పుడు చేతగాని వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఈ ఇబ్బంది పడుతున్నారని నా దృష్టి నేను అనుకుంటున్నా. నా వ్యక్తిగతంగా ఖచ్చితంగా మా చంద్రబాబు సార్ ప్రతి ఒక్క అధికారి చేయాల్సిందే. అదే కాక విజయవాడ దగ్గర ఎక్కడో 2 చోట్ల సస్పెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి చంద్రబాబు సార్. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇది జరుగుతుంది, సస్పెండ్ చేస్తారు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తా, సస్పెండ్ చేపిస్తాం. దాని తర్వాత చర్యలు ఏమైతే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే ఈ డబ్బులకు పాల్పడారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకునే విధంగా మా ఎమ్మెల్యే గారికి నేను పేర్లతో సహా ఇస్తాను.
ఇది మన ఇక్కడ డివిజన్ సంబంధించిన సుంకన్న లీడర్ ఎవరైతే ఉన్నారో వారి మాటల్లో పూర్తి ఆవేదన మనము చూసాం. పూర్తి స్థాయిలో కూడా అధికారులు ఇంత అన్యాయానికి పాల్పడుతూ ప్రజల దగ్గర నుంచి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా వాళ్ళు లంచాల రూపంలో తీసుకుంటూ కూడా ప్రజలకు పని చేయాల్సింది పోయి వాళ్ళని వేధిస్తున్నారంటూ కూడా పూర్తి స్థాయిలో మనకు వినిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు ఏదైతే ఈ మన అనంతపురం ఇక్కడ ఉన్న అనంతపురం నగరపాలక సంస్థలో ఉన్న ఒక సెక్షన్ జనన మరణ డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రవీణ్ ఎవరైతే అధికారి ఉన్నారో అతన్ని ఉన్నపలంగా సస్పెండ్ చేయాలి, అతని మీద చర్యలు తీసుకోవాలి. అతను గడిచిన రోజుల్లో కూడా ఎన్ని లక్షల రూపాయలు ప్రజల దగ్గర నుంచి అతను లంచాల రూపంలో తీసుకున్నాడు, అతని మీద ఎంక్వైరీ చేయాలంటూ కూడా వీరు పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నారు పరిస్థితి. మరికొన్ని updates TV6 national news channel, అలాగే TV6 national news channel కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. మా ఛానల్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ మీకు సమస్యలు ఉన్నారు కామెంట్ చేయండి. ఆ కామెంట్ రూపంలో కూడా ఇంకా మీకు ఉన్న సమస్యలు కూడా మేము బయటికి తీసుకురావడానికి కూడా అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామంటూ కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్న పరిస్థితి. నేను మీ రమేష్ కుమార్.